హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు దొండకాయ కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇదిగోండి, దొండకాయలు కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, దాంట్లో కావాల్సిన ఉప్పు, కారం, కొంచెం ధనియాల పౌడర్. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. చాలా సింపుల్గా ఈ రెసిపీ అయిపోద్ది అన్నమాట అండి. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంక ఈరోజు అయితే దొండకాయ కర్రీ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, స్టవ్ పెట్టి ఆయిల్ స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. కొంచెం ఇందులో శనగపప్పు వేసుకున్నాను మనం. కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. చాలా సింపుల్గా ఈ కూర చేసుకో. ఒట్టి దొండకాయలు కూడా నూనె మగ్గించేసుకుని ఉప్పు కారం జల్లేసుకోవచ్చు అన్నమాట. అది ఎప్పుడులాగా కొంచెం ఉల్లిపాయ వేస్తే మనకు కొంచెం కూర అవుతుంది, కొంచెం కమ్మగా కూడా ఉంటుంది. మనం మూత పెట్టుకుందాం అండి. మూత పెట్టుకుందాం అండి. ఒకసారి మనం తీసుకొని చూసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం, త్వరగా మగ్గుతుంది. కొంచెం ఉప్పు వేసుకుందాం. మనం ఇప్పుడు దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇలా కలిపేసుకుని మనం మూత పెట్టుకుందాం. బాగా కలిపేసుకున్నాను, మూత పెట్టుకుందాం. ఉప్పు అది వేసాం కదా, త్వరగానే మగ్గుతుంది. ఇది కూర టైప్ అన్నమాట. కూర టైప్.
మూత పెట్టుకుందాం. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. హైలో పెట్టుకునే మగ్గాలి కదండి, దొండకాయ త్వరగా మగ్గదు. మళ్ళీ కలుపుకుని మూత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. కూరలాగే అమ్మ, ఇది ఫ్రై కాదు. ఇంకా దింపేటప్పుడు కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేసేసుకోవడం, కొంచెం కారం వేసుకుని ఇంకా అలా దగ్గరికి మగ్గిపోతుంది. ఇంకా కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత మనం ఇవన్నీ వేసుకుందాం. ఇవాళ చాలా సింపుల్ కర్రీ చేసేసానండి. మళ్ళీ కొంతసేపు మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం కలిపేసుకున్నాం. ఉప్పు కారాలు వేస్తాం. ఇప్పుడు చాలా మట్టుకు కొంచెం వేస్తాను, ఎండకి గోలెట్టేస్తున్నాను. వేసాం కదండి. మనకు ధనియాలు జీలకర్ర పౌడర్ ఒక రెండు స్పూన్లు వేసుకున్నాం. బాగా కలిపేసుకుని మూత పెట్టుకున్నాం. ఇలా చేసుకుని సింపుల్గానే ఇందులో వేసుకుంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, నువ్వు పొడి కూడా వేసుకోవచ్చండి. ఈవేళ ఏం వేయట్లేదు. కొంచెం ఉప్పు చూస్తాను, ఉప్పు ఇందాక వేసాను కదా సరిపోతుంది అనుకుంటున్నాను. ఉప్పు అయితే సరిపోయింది. కొంచెం కొత్తిమీర కూడా మనం వేసేసుకుని కలిపేసుకుందాం. కారం అన్నీ సరిపోయాయి. అది మనం మూత పెట్టుకుందాం.
ఇదిగోండి ఒకసారి మళ్ళీ కలిపేసుకుని కారం, ఉప్పు, మసాలా, గరం మసాలా గరం మసాలా అంటున్నాను, ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసాను, సరిపోద్ది. ఇంకొక రెండు నిమిషాలు వేగనిచ్చి తీసేసుకుందాం. ఒకసారి మనం కూర చూసుకుందాం అండి. చూసారా, శుభ్రంగా దొండకాయ మళ్ళీ క్యారెట్ బంగాళదుంప మూడు కూడా మనం కర్రీ కింద చేసుకోవచ్చండి, కూర కింద కూడా చేసుకోవచ్చు. ఇది రెడీ అయిపోయింది కదండి. మనం తీసుకుని పక్కన వేసుకుందాం. మూత పెట్టుకుందామా ఒకసారి. రెడీ అయిపోయింది మనకి. మనం దీంట్లో కొత్తిమీర వేసుకుని లాస్ట్ మనం స్టవ్ కట్టేసుకుందామండి. తర్వాత ఆమ్లెట్ వేస్తాను.
మా కర్మ. అందరూ వేసుకుంది ఆమ్లెట్.
మరి దొండకాయ కూరలోకి ఆమ్లెట్ వేయమంటున్నావా? ఇదిగో రెండు గుడ్లు ఆమ్లెట్ వేయమంటున్నావు. ఇదిగోండి ఉల్లిపాయ ఉప్పు కారం వేసుకోవాలి. మరి గుడ్లు చాలా చిన్నగా ఉన్నాయి నాన్న బాబు. నీకు పెట్టేస్తానండి అమ్మ ఆమ్లెట్ వేసేసి. బాగా గిలక కొట్టేసుకుని నీకు సాయంత్రం చికెన్ తెస్తానులే. కొంచెం ఆయిల్ వేద్దాం. పెట్టేస్తాను ఉండమ్మ.
సరిపోవట్లే. ఈరోజు చాలా సింపుల్ కూర చేస్తున్నానండి. మా బాబుగారు తిండు కదా, ఇంకో రెండు గుడ్లు కొట్టి ఆమ్లెట్ వేస్తున్నాను, అన్నం పెట్టేస్తాను. టిఫిన్ అది తినడండి, పొద్దున జావ తాగుతాడు, ఆయన ఎక్కువ వేద్దాం అంటాడు మళ్ళీ. ఆమ్లెట్ వేస్తాను. ఇదిగోండి ఆమ్లెట్ తీసేసుకుందాం మనం. స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి ఈరోజు లంచ్కి వచ్చి ఇదిగోండి మనం రైస్ పెట్టుకున్నాం. మా బాబుకి అన్నం పెట్టేస్తాను. ఆమ్లెట్ వేస్తాను కదండి, ఎక్కువ పెట్టినా తిడతాడండి. ఇదిగోండి దొండకాయ కర్రీ. ఇదిగోండి దొండకాయ కర్రీ. ఈరోజు లంచ్ చాలా సింపుల్గా చేసాను అన్నమాట అండి. ఇందులో మా అబ్బాయికి పచ్చడి కూడా వేయాలి, కొంచెం నిమ్మకాయ పచ్చడి కూడా కొంచెం వేస్తాను. ఎన్ని ఉండాలో అండి మా అబ్బాయికి, ఒక్కటే ఎప్పుడు తిండు. నేను అన్నం వేస్తాను, తింటాడు. కొంచెం నూనె వేసి నిమ్మకాయ పచ్చడి వేసాను, తింటాడు. ఈరోజు ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.